హాయ్ అండి, సొరకాయ కొబ్బరి నువ్వులు వేసి వండుకుందాం, చాలా బాగుంటుంది. పైన పొట్టంతా కూడా పీల్ చేసి లోపల గింజలు అనేటివి మనకి ముదిరినట్లయితే తీసేసుకోవాలి. ఇది చాలా లేతగా ఉంది కాబట్టి పొట్టు పీల్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా లేతగా ఉన్నది సాంబార్కి చాలా బాగుంటుంది. కానీ నేను ఇలా కర్రీ అయితే చేస్తున్నా. డైలీ మా ఇంట్లో టమాటా రసం కానీ చింతపండు రసం కానీ పప్పు కానీ డైలీ ఉండాలండి. ఎందుకంటే చిన్నపిల్ల ఉంది కాబట్టి తను ఒకరోజు చారు అడుగుతుంది, ఒకరోజు పప్పు అడుగుతుంది. అందుకనే అది కొంచెం అది కొంచెం చేయడం అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఏ కూర ఉండని నేను చారు పప్పు అనేది చేయడం ఒక అలవాటు, దినసరి అంటారు చూడండి, అలా అలవాటు అయిపోయింది. ఇక కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఆ తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కొద్దిగా వేసి పోపు అంతా కలుపుకొని మిగతా ముక్కలు కూడా వేసి మూత ఓపెన్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈలోపు మనం కొబ్బరి నువ్వులు అయితే మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఓ రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు, ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఓ మూడు టమాటాలు, ఒక స్పూన్ వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. చూసారు కదా, ఈ వాటర్ అంతా కూడా సొరకాయలో ఉంది, సరిపోతుంది. మనకి వేరే వాటర్ అవసరం ఉండదు. కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా కారం పొడి, గరం మసాలా. గరం మసాలా లేనప్పుడు మీరు అది రుబ్బేటప్పుడే కొద్దిగా ధనియాలు, ఆవాలు, జీలకర్ర, లవంగా, దాల్చిన చెక్క వేసుకుంటే బాగుంటుంది. బాగా కలిపేసి ఓ రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుందండి. కింద దించేసుకుందాము. చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూసారు కదా, చక్కగా ఇంకా చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసినట్లయితే మనం వేసిన కొద్దిగా ఆయిల్ కూడా పైకి వచ్చి చాలా బాగుంటుంది. చూడడానికి కానీ తినడానికి కానీ సూపర్. హాయ్ అండి, గోరు చిక్కుళ్ళు అంటారు, పచ్చడి చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక రెండు విజిల్ వచ్చే వరకు కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకొని సైడ్కి దింపుకోవాలి. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, మీకు ఎంత పచ్చడి కావాలో అన్ని నువ్వులు తీసుకోండి, చాలా బాగుంటుంది. చింతపండు కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. అవన్నీ కూడా మిక్సీ జార్లో తీసుకోవాలి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర. ఇవి ఉడికించి పెట్టుకున్న గోకరకాయని కొద్దిగా ఆయిల్ వేసి లైట్గా వేపుకొని సైడ్కి తీసేసుకోవాలి. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఎల్లిగడ్డలు, కొద్ది కరివేపాకు వేసి వేయించుకొని సైడ్ పెట్టుకోవాలి. మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక రెండు టమాటాలు కూడా వేసుకున్నాను, రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, అంతేనండి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్నటి వరకు మా పెరట్లో సొరకాయలు బాగానే వచ్చేసాయి. ఆ తర్వాత ఏంటంటే ఇక వంకాయ చెట్లు వేసాను, అన్నీ పువ్వేనండి. మా కోళ్ళని వదిలేటప్పటికి కోళ్ళు అన్నీ పొడుచుకొని తినేస్తున్నాయి ఆ పువ్వుల్ని. చాలా బాగా పెరిగాయి మునగ చెట్లు, వంగ చెట్లు. అట్లానే ఇప్పుడు చిక్కుడుకాయలు పాదులు పెట్టాను, అవి కూడా ఫుల్ పువ్వు పిందెతో ఉన్నాయండి. అవి ఏ వేసినా ఆకుకూరలు కాబట్టి వెంటనే తినేస్తున్నాయి. ఆ మధ్యన పాలకూర, మనకి పుదీనా, కొత్తిమీర పెట్టానా, అవి అయితే చక్కగా తినేస్తున్నాయి. సరేలే తిన్నాయి అనుకున్నా, ఇక అక్కడ మేత సరిపోకపోతే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట గోడ దుంకేసి. బాగానే వచ్చి ఇలా మనకి గోకరకాయ చల్లగైన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకొని, గోకరకాయ మొత్తం మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టకూడదు, లైట్గా ఒక రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. పోపు గరిటలో కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, అంతేనండి. టేస్ట్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. గోకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసుకొని తినండి, అద్దరిపోతుంది. చపాతీకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. సూపర్ టేస్ట్ అండి. ఒకసారి తిన్నారంటే ఇంక మరి వదులుకోలేరు. ఫుల్గా నెయ్యి అయితే పోసుకోవడం మర్చిపోద్దు. నెయ్యి అయితే అద్దరిపోయింది ఇంకేస్తే. నెయ్యి నేను ఎప్పుడూ ఇంట్లోనే తీసుకుంటాను. డైలీ పాలు అనేటివి పోపించుకుంటాం కాబట్టి బర్రెల దగ్గర నుంచి మీగడ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. పాలు మరిగిన తర్వాత ఫ్రిడ్జ్లోని ఒక టెన్ అవర్స్ పాటు పెట్టేయండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు చక్కటి మందమైన మీగడ వచ్చేస్తుంది. మనకి నెయ్యి కూడా ఇంట్లోనే తీసుకోవచ్చు. టేస్ట్ అద్దరిపోయిందండి.